దక్షారామంలో పుట్టిన గొప్ప శివ భక్తుడు మల్లికార్జున పండితుడి కథ. ఒకరోజున కైలాసంలో ఉన్న శివుడికి భూలోకంలో శైవమతము క్షీణిస్తుంది అని అనిపించింది. వెంటనే ఆయన వాహనం నందిని పిలిచి, నంది, నువ్వు భూమి మీదకి వెళ్లి బసవేశ్వరుడు అనే పేరుతో జన్మించి శైవ భక్తిని పెంచు అని అన్నారు. పరమశివుడు చేసిన ఆజ్ఞ కోసం నందీశ్వరుడు బసవేశ్వరుడు అనే పేరుతో జన్మించారు. అలాగే నందీశ్వరుడికి తోడుగా దక్షారామంలో భీమన పండితుడు ఇంకా గౌరాంబ అనే భార్యాభర్తలకు మల్లికార్జున అనే భక్తుడు జన్మించాడు. ఈశ్వర లీల ఇలాగే ఉంటుంది. ఎవరెవరినో ఎక్కడెక్కడో పుట్టిస్తారు. సమయం వచ్చినప్పుడు ఆ వ్యక్తులను ఒకచోట చేరుస్తారు. దక్షారామంలో పుట్టిన మల్లికార్జునుడు ఎంతో శివభక్తి కలిగి నిరంతరం శివుడిని ఆరాధన చేసేవాడు. దక్షారామానికి దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రం కోటిఫలి. అయితే కాలంతో పాటు కోటిఫలి అనే పేరుకి బదులు కోటిపల్లి అనే పేరు బాగా ప్రసిద్ధి చెందింది. ఈ కోటిపల్లిలో ఆరాధ్యదేవుడు అనే గొప్ప పండితుడు ఉండేవారు. ఆయన దగ్గర మల్లికార్జునుడు శిష్యుడిగా చేరారు. మనుష్యుల గురించి తెలిసిందే కదా, మల్లికార్జునుడి భక్తిని ఎన్నో రకాలుగా హేళన చేసేవారు. అయితే మల్లికార్జునుడు మాత్రం ఎంతోమంది భక్తుల కథలను చెప్పి ఎగతాళి చేసిన వారిని మాట్లాడకుండా చేశారు. దాంతో ఈ మల్లికార్జునుడు మామూలు మనిషి కాదని, పరమేశ్వరుడి అంశ అని అర్థమయ్యింది. దక్షారామంలో మహాదేవయ్య అనే గొప్ప శివ భక్తుడు ఉండేవారు. ఆయన తన పెరటిలో పూసిన పువ్వులని కోసి శివుడికి అర్చన చేసేవాడు. ఈశ్వర లీల చూడండి ఎలా ఉంటుందో. ఒకరోజు మామూలుగా మహాదేవయ్య పెరటిలో ఉన్న పువ్వులు కోసుకుని పక్కన పెట్టాడు. ఈలోగా ఆ పువ్వులు అతని కాలికి తగిలాయి. అంతే, అయ్యయ్యో, శివుడి పూజ కోసం కోసిన పువ్వులు నా కాలికి తగిలాయి, నేను ఎంత పెద్ద శివ అపరాధం చేశాను అని బాధపడి ఒక కత్తి తీసుకుని తన కాలిని తానే నరికేసుకున్నాడు. ఈ విషయము తెలిసి మొత్తం ఊరిలో జనం అంతా మహాదేవయ్య ఇంటికి వచ్చారు. వాళ్లతో పాటే మల్లికార్జునుడు కూడా వచ్చాడు. శివుడి లీల అంటే ఎంత విచిత్రంగా ఉంటాయో చూడండి. మహాదేవయ్య ఇంట్లో పూజ గదిలో వెలుగుతున్న దీపం కుందెలో నూనె తీసి తెగిపోయిన కాలికి రాసి కాలుని మళ్లీ అతికించేశాడు. అందరూ ఆశ్చర్యపోయారు. మల్లికార్జునుడికి ఎంతో గొప్ప పేరు వచ్చింది. ఎంతోమంది ఆయనకి శిష్యులు అయ్యారు.